Okay, hi friends, welcome to Surendra Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు? మేమైతే చాలా బాగున్నాం. సో ఈరోజు వచ్చేసి ఏంటంటే చాలా రోజుల తర్వాత మళ్ళీ కుకింగ్ వీడియో అనమాట. ఈరోజు వచ్చేసి నేను లెగ్ పీస్ దమ్ బిర్యానీ చేస్తున్నా. సో ఏంటంటే ఫస్ట్ దీంట్లో కొంచెం ప్రాంక్ ఉంటుంది, లాస్ట్ వరకు అయితే స్కిప్ చేయకుండా చూడండి. చూసిన ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల ఆ వీడియో అనేది ఎక్కువ మందికి రీచ్ అవుతుందంట. అది కాకుండా ఏంటంటే ఇంకొక చిన్న రిక్వెస్ట్, మీరు వీడియో ఒకవేళ నచ్చపోయినా కూడా స్కిప్ చేయకుండా అయితే వీడియో చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీరు స్కిప్ చేయకుండా చూడడం వల్ల మాకు వాచ్ టైం అనేది వస్తుంది అనమాట. తక్కువ వ్యూస్ వచ్చినా కూడా మాకు కొంచెం డాలర్స్ అయితే వస్తాయి అనమాట.
ఓకే, కానీ కానీ మొదలెట్టు.
సో ఇప్పుడు వచ్చేసి ఏంటంటే ఇది సిల్వర్ది అనమాట. దీనికి మనం మసి కాకుండా దీనికి ఒక చిన్న టెక్నిక్ నేర్పించింది మా అక్క. ఆయిల్ ఉంది కదా, ఈ ఆయిల్ తీసుకొని ఇలా రాసుకుంటే ఇది మసి అనేది మనం కడుగుతానే పోతుందంట. లావణ్య వాళ్ళ అమ్మ చెప్పింది. నేను మామూలుగా అయితే ఇది చేపలు వండడానికి తీసుకున్నా ఫ్రెండ్స్, చేపల కర్రీస్ చేసుకోవడానికి తీసుకున్నా. కానీ దీంట్లో ఈరోజు బిర్యానీ చేస్తున్నా, చూద్దాం ఎలా వస్తుందో. దా నందు వచ్చేసి రోజు బిర్యానీ అమ్మ బిర్యానీ అమ్మ అంటున్నాడు. నా వాని కోసం చేయాల్సి వస్తుంది.
కానీ కానీ వంటి. సో ఇక్కడ అసమ్మ ఒక్కటైతే నీ బుద్ధిమంతురాలు లెక్క ఆడుకుంటుంది అనమాట. చీ పుల్లలు నోట్లో పెడుతుంది. చీ అట్లా నోట్లో పెట్టుకోకూడదు మా, నోట్లో పెట్టుకోకూడదు. ఆ చిన్న తుక్కు మచ్చుకుంది చూడే, అది పెట్టే, అది పెట్టు.
ఓకే ఫ్రెండ్స్, దమ్ బిర్యానీ ఈరోజు హనుమంతుతో ప్రాంక్ ఉంటుంది. అది వాళ్ళ
ఫ్రాంక్గా కావాలంటే మీరు లాస్ట్ వరకు చూడాల్సిందే, తప్పదు. అట్లని డైరెక్ట్ లాస్ట్కి వెళ్ళకండి, కొంచెం చూసుకుంటే వెళ్ళండి. ఫస్ట్ సుబ్బు కష్టపడి దమ్ బిర్యానీ అయితే చేస్తుంది.
బిర్యానీ చేసేదైతే రాదు, నేను నిజంగా చెప్తున్నా, నాకు వచ్చినట్టు చేస్తానా. సో నా పద్ధతిలో నేను చేస్తాను. సో ఎలా చేయాలో ఒకవేళ మీకు మీ స్టైల్లో ఎలా చేస్తారో కొంచెం కామెంట్ సెక్షన్లో పెడితే నేను అది కూడా ఈసారి ఎప్పుడైనా చేసుకుంటప్పుడు ట్రై చేస్తాను అనమాట. రాని దాన్ని రాదా అని ఒప్పుకోవాలి, వచ్చిన దాన్ని వస్తుంది అని ఒప్పుకోవాలి. సో మనం ఫస్ట్ అయితే ఇలా ఇది పెట్టేసుకుందాం.
బో మొక్క చచ్చిపోతాను ఫ్రెండ్స్, అందుకని మొక్కను పక్కకు పెడుతుంది. ఎంతైనా సుబ్బు సుబ్బే కదా.
ఆయిల్ కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, తర్వాత వచ్చేసి చాప సురేంద్ర చేను దగ్గర పెట్టేసినాడు ఫ్రెండ్స్. అందుకే మొన్న చేను దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ మర్చిపోయి వచ్చాడు. తర్వాత ఇక్కడ వచ్చేసి నేను మసాలా అన్నీ కలిపిన మ్యారినేట్ చేసి పెట్టిన చికెన్ లెగ్ పీస్లు అయితే ఉన్నాయన్నమాట. నందు ఏంటంటే కొంచెం బాగా లెగ్ పీస్లు బాగా తింటాడు, వాళ్ళ కోసం వచ్చేసి ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి ఎన్ని లెగ్ పీసులు ఉన్నాయా?
మూడు
మూడు లెగ్ పీసులు, కొంచెం ఒక అర్ధ కేజీ చికెన్ అనమాట. ఇది మొత్తం ఇది ఇంట్లో వేసేసి ఈరోజు బిర్యానీ హడా బా దమ్ దమ్ చేయాలన్నమాట. దాంట్లో కొంచెం
ఫ్రాంకు హనుమంతు కింద. ఆ ఫ్రాంక్ అనేది లాస్ట్ వరకు చెప్పాం, లాస్ట్ సస్పెన్స్ మీరే చూడాలా.
ఫ్రాంక్ హనుమంతుడు అనమాట. సో మనం దీన్ని అయితే నేను కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టాను, బాగా మ్యారినేట్ అయి ఉంటుంది అది. పచ్చిమిర్చి ఇవి వేసుకుందాం. అంటే అడవిలోకి అయితే వెళ్ళలేకున్నాం పిల్లలను పెట్టుకొని. సో ఏంటంటే అడవిలా అంటే అడవిలో వీడియో తీస్తున్నాం అనమాట. అడవిలాగా ఉందా?
ఇందులే
అడవిలా అంటే అడవిలో వీడియోస్ తీస్తున్నాం. సో ఇంకేంటబ్బా అన్నం పెట్టడందో ఏమో. ఇది నేను మామూలుగా అయితే గ్యాస్ మీదే చేద్దాం అనుకున్నా. లాస్ట్ టైం నేను కుండలో చేసినప్పుడు కుండ పగిలిపోయింది కదా, అప్పుడు టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. అందుకే మళ్ళీ ఇప్పుడు పొయ్యి మీద చేస్తున్నాను అనమాట. ఒక కుండ కొనకొచ్చుకోవాలి. మా సైడ్ ఏంటంటే కుండలాంటి గోళాలు, మట్టితో చేసిన గోళాలు, మట్టితో చేసిన కుండలు అవి ఉండట్లేదు. ఏంటంటే ఒకటే కుండ ఉంది. విజయవాడ సైడ్ అటైతే కనుక బాగా మంచి మంచిగా ఉంటాయి, వీడియోస్ తీసుకోవడానికి బాగుంటాయి అవి. ఏం చేయాలో మా సైడ్ అవి దొరకవు.
అంటే ఇప్పుడు నీకు విజయ నుంచి పార్సల్ పంపించాలే.
పంపిస్తే మేలే ఎవరన్నా. ఉండు రెండు పట్టుకుంటా.
సర్లే
ఏ ఎటంటావు?
తీసుకురా.
వస్తున్నా జల్దీ. ఏమో పొయ్యి సరిగ్గా సెట్ కాలే.
ఎట్టమ్మా ఎక్కిరి అమ్మని ఎక్కిరి.
ఇటు చూడు అసు, ఇట్ట ఇక్కడ చూడు అసుమా, ఇక్కడ చూడు, నాకెళ్ళి చూడు.
బాగా చెప్తున్నారు ఎక్కువ చేటలు ఇద్దరు.
ఏం చెప్పాలా అప్పుడేనా?
బాయ్. బువ్వ రైస్ అయితే ఉడికింది, ఇంకా కొంచెం మగ్గితే అయిపోయా.
ఓకే ఫ్రెండ్స్, రైస్ అయితే అయ్యింది. లేట్గా అయింది అనుకున్నా కానీ తొందరగా అయింది. నేను ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ పెట్టేసిన, తొంభై పర్సెంట్ ఉడికించి పది పర్సెంట్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టేసిన. అది తొందరగా అయిపోతే దాంట్లో వేసేసి దానికి మూత పెట్టేసి దానికి నోట్లో వేసేసుకోవడమే. ఇంకా లేట్ చేయకుండా టేస్ట్ చేసి మీకు ఎలా ఉందో చెప్తా. తర్వాతకి వచ్చేసి హనుమంతుకి అయితే ప్రాంక్ వీడియో అనమాట ఈ దమ్ బిర్యానీలో. అది ఏంటో మీరు లాస్ట్ వరకు అయితే చూడండి.
ఇది కొంచెం మసాలా తీయద్దు,
మంట తగ్గించింటే
ఏదో పెట్టమంది
నువ్వు నా బంగారం ఎట్టమ్మా, నువ్వు నా బంగారం అను, నువ్వు నా బంగారం. అవి కాదు, నువ్వు నా బంగారం అవి. సో మొత్తానికైతే సుబ్బు అయితే బిర్యానీని కప్పెట్టేసింది.
నువ్వే తినేది చూపి చూపి
చూపిద్దాం మళ్ళీ అయినాక అంతవరకు ఊరుకొస్తుంటావా? సెల్లు ఛార్జింగ్ కూడా అయిపోయింది,
షార్ట్ వీడియో
ఛార్జింగ్ కూడా అయిపోయింది సెల్లులో. బాయ్
పెట్టరా పోయి. మా ఇంట్లో చూస్తే పిల్లల గోల ఎక్కువైంది. ఇది హాస్టల్ ఉంటుంది, పిల్లల హాస్టల్. చూడండి ఎంత గోల చేస్తున్నారు ఇంట్లో, ముగ్గురు ఉంటారు లేదో మాకు. ఇప్పుడు వచ్చేసి అయితే హనుమంతుని అయితే పిలిచి వచ్చాను. హనుమంతు బిర్యానీ తిందిరా నువ్వు అంటే, హనుమంతు నాకు ఇంతకుముందు చెప్పినా లేను ఫ్రెండ్స్, ఎప్పుడన్నా బిర్యానీ చేసినప్పుడు నన్ను పిలిపిస్తా నేను తింటా అని, చాలా ఏం తినగా నేను. అందుకే ఈరోజు సందులో సందని ఇంకా బిర్యానీ తిందురా అని పిలిచి వచ్చినాను నిద్రపోతుంటే.
పా చక్కెర దొంగడు వచ్చి లోపల. సో మొత్తానికైతే బిర్యానీ ఒక కప్పులోకి తీసుకుంది సుబ్బు. ఏదే మొత్తానికైతే ఒక కప్పులోకి తీసుకుంది అనమాట.
ఇంట్లో చక్కెర వేద్దాం,
సాలయ్యే మళ్ళీ తినలేడు పాపం,
అంతా చక్కెర పొంగల్ మరి ఉంది. అంతే ఫ్రెండ్స్, అలాగే ఉంది, ఫ్లేవర్ అలాగే కనపడుతుంది.
చక్కెర కనపచ్చినట్టుంది.
వాడు అంత తీరుగా కండ్లు పెట్టి ఏం చూడడులే, ఆహా అంటాడు తీర్చానే. సో ఫ్రెండ్స్ ఫస్ట్ అయితే ఇది ఇద్దాము, వాడి ఫేస్లో ఆ ఎక్స్ప్రెషన్స్ ఎలా ఉంటాయి చూసి తర్వాత కడుపు నిండా బిర్యానీ పెడదాం. దీన్ని ఫస్ట్ టేస్ట్ చేపిద్దాం ఎలా ఉంటుందో, రియాక్షన్ ఎలా ఉంటుందో.
తిన్నాక ఇద్దరే నీకు బిర్యానీ అన్నాం, వాడిని ఇద్దరే నీ బిర్యానీ అంటే వాడు ఏమంటాడు చూద్దాం, దాని పరిస్థితి ఎలా ఉంటుందో చూద్దాం మొత్తానికి.
సో దీని మీద మనం కొంచెం లైట్గా సప్పటి రైస్ వేద్దాం. ఫస్ట్ ఒకరు పెట్టుకుంటాను సప్పగా తగులుద్ది.
ఒకసారి పెట్టు మమ్మీ.
ఇప్పుడు మళ్ళా వాడు ఆ పని చెయ్య.
బావకి
ఆ అబ్బాయి ఏమనిండు, బిర్యానీ బాగుంది అని అయిపోయాను, బాగలేదనిండు.
మొత్తానికైతే ఈ వీడియో చూస్తారా?
సర్లే హనుమంతు అన్నాడు చెప్తా అన్నీ, వాడైతే బాగా చెప్తాడు మొహంలో దా.
ఇటు చూడుతా, ఇటు పక్క చూడు నువ్వు, నువ్వు ఇటు పక్క చూడు, ఇటు పక్క చూడు.
ఓకే హాయ్ ఫ్రెండ్స్, మొత్తానికైతే ఈరోజు మా అత్త నా కోసం బిర్యానీ చేసింది. దీన్ని తిని టేస్ట్ చెప్తా.
ఏం చక్కెర వేసిండ్రా?
చక్కెర వేసింది, చక్కెర వేసింది,
ఏం తీపి తగులుతుంది.
చక్కెర వేసింది.
చక్కెర ఏమి ఎత్తా? చక్కెర ఎందుకు ఎత్తా? బిర్యానీ చక్కెర ఎత్తారన్నా?
చక్కెర వేసిండ్రు సార్, వేసిండ్రంటే
మేము తిక్కోవాలమ్మా బిర్యానీలో చక్కెరనికి. ఇంకో తీరు బాధింది చూడు.
అడుగు లోపల దాచుకుంటుంది.
నన్ను పిచ్చని చేస్తారా మీరు? ఏం ఇట్లా చేసిండ్రు?
చక్కెర వేసిందని కూడా వదిలిపెట్టకుండా నువ్వు.
చక్కెర వేసుకుంటే బాగుంటుంది.
ఏం కరువు కాలం ఉండవురా బిర్యానీ కోసం రేయ్.
మా అత్త ఎట్లా చేసినా కానీ పిచ్చిలాగానే ఉంటుంది బిర్యానీ.
నీకెట్టుంది నందు? ఎట్టుందిరా?
సూపర్.
మళ్ళీ మీ మాట తింటున్నాడు రా. ఎట్టుందిరా?
పోయి ఆఫ్ చేసి వాడిని అటు చెప్పమని అటు చెప్తుడు. నువ్వు
నేను తిన్న చక్కెర బిర్యానీ ఎట్టుంది అంటే టేస్ట్ ఎట్టుంది అసలు? నీ ఫీలింగ్స్ ఏంటి అంటే ఏమని అనిపించిందా, లేకపోతే ఎందుకు తిన్నాను రా అనుకున్నావా?
ఏమనిపిస్తుంది, బాగానే ఉంది. ఏమైంది దానికి? ఏమైంది?
బాగానే ఉంది. ఏ నీకు మళ్ళీ చక్కెర కలిపి బిర్యానీ పెట్టే.
ఈసారి పెట్టకాకుతా.
ఏ కోడేట పోయింది తెంచుకునేది? ఆడ తిరుగుతుంది.
నిన్న అందరూ ఉడుకు మీద కాబట్టి బాగానే ఉంది.
ఆహా, ఉడుకు మీద కాబట్టి బాగానే. నీ వాళ్ళు చక్కెర బిర్యానీ కూడా తింటారు స్వామి. బిర్యానీ పిచ్చర్లు అంటే ఏంటని ఫ్రెండ్స్.
పోయిరా, పోయి నువ్వు తీసుకొని కొల్లకే.
ఓకే ఫ్రెండ్స్, మా హనుమంతుకు అలా ఉంటుంది మనతోని. ఏం చేద్దాం, చక్కెర బిర్యానీకి ఇడిచి పెట్టరు మన వాళ్ళు. Okay friends, bye.